Hello hi guys, welcome to S R education. ఈరోజు మనం సైకాలజీలో భాగంగా పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు జీన్ పియాజే. జీన్ పియాజే స్విట్జర్లాండ్ దేశానికి చెందినవారు. ఇతను పదకొండు సంవత్సరాల ప్రాయంలో ఆల్చినో పిచ్చుకపై వ్యాసం రాసి ప్రసిద్ధికెక్కినాడు. ప్రధానమైన సంజ్ఞానాత్మక మనోవైజ్ఞానికవేత్తల్లో ముఖ్యమైన వారు ఒకటి జీన్ పియాజే, రెండు వైగోట్స్కీ, మూడు నోమ్ చామ్స్కీ, నాలుగు జీరో బ్రూనర్. వీరు ముఖ్యమైన వారు. జీన్ పియాజే గారు రాసిన గ్రంథాలు first one the growth of logical thinking, second one the psychology of child, third one the origin of intelligence. వీటిని ఎలా గుర్తుంచుకోవాలంటే the growth of logical thinking అంటే లాజికల్గా థింక్ చేయాలంటే మనకు ఎంతో కొంత తెలివి అంటే ఇంటెలిజెన్స్ ఉండాలి. అది ఎలా ఆలోచించాలి అంటే సైకాలజికల్గా ఆలోచించితే మనకు ఇంటెలిజెన్స్ తెలివి అనేది వస్తుంది. ఓకే, ఈ విధంగా మనం గుర్తుంచుకున్నట్లయితే మనకు దీని నుండి ప్రతిసారి ఇతని గ్రంథాల మీదకి వెళ్ళి అడగడం అనేది జరుగుతుంది. అంటే దీంట్లో జీన్ పియాజే రాసిన గ్రంథం ఏది అని అడగడం అనేది జరుగుతుంది. సో మనం ఏం చేయాలంటే the growth of logical thinking అంటే గ్రోత్ పెరగాలంటే లాజికల్గా థింక్ చేయాలి. థింక్ చేయాలంటే మనకి ఏంది ఇంటెలిజెన్స్ కావాలి. ఇంటెలిజెన్స్ కావాలంటే సైకాలజికల్గా ఆలోచించాలి. సో ఇలా గుర్తుంచుకుంటే మనకు జీన్ పియాజే రాసిన గ్రంథాలు అనేవి గుర్తుండడం అనేది జరుగుతుంది. సంజ్ఞానాత్మక వికాసం అంటే వ్యక్తిలో జరిగే ప్రజ్ఞ వికాసమే సంజ్ఞానాత్మక వికాసం. అంటే వ్యక్తి తన పరిసరాలతో ప్రభావవంతంగా సర్దుబాటు చేసుకొని అనుసరించే సామర్థ్యమే ప్రజ్ఞ. ఇది ఎవరన్నారంటే జీన్ పియాజే అనడం జరిగింది. అదేవిధంగా పిల్లలు స్వయంగా కృత్యాలు చేయడం ద్వారా, అనుభవాల ద్వారా తాము నివసించే ప్రపంచంలో అనేక విషయాలు అన్వేషించి తమకు తాముగా జ్ఞానాన్ని నిర్మించుకుంటారని జీన్ పియాజే సిద్ధాంతం అనేది మనకు తెలియజేస్తుంది. ఈ సిద్ధాంతానికి మరొక పేరు ఏంటంటే నిర్మాణాత్మక ఉపగమ అని కూడా పిలుస్తారు. నిర్మాణాత్మక ఉపగమనం అంటే తనకు తానుగా జ్ఞానాన్ని నిర్మించుకోవడం అని అర్థం. ఈ సిద్ధాంతం ప్రకారం పిల్లవాడు తన పరిసరాలతో అయత్న సిద్ధ ప్రతిచర్యల వల్ల విషయాలను నేర్చుకుని జ్ఞానాన్ని అవగాహన చేసుకోవడం అనేది జరుగుతుంది.
అంటే ఇక్కడ పిల్లలు స్వయంగా కృత్యాలు చేయడం ద్వారా వారు అనుభవాల ద్వారా, అంటే వారు స్వయం కృత్యాలు చేస్తే వారికి కొంత అనుభవం అనేది వస్తుంది. అనుభవం ద్వారా వీరు ప్రపంచంలో అనేక విషయాలు అన్వేషించగలుగుతారు. దీని ద్వారా వారు జ్ఞానాన్ని నిర్మించుకుంటారు అనేది పియాజే గారు మనకు తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ అయత్న సిద్ధ ప్రతిచర్యలు అనగా అనుకోకుండా జరిగే పరస్పర సంభాషణలు కానీ సంబంధాల వల్ల కానీ విషయాలు నేర్చుకొని జ్ఞానాన్ని అవగాహన చేసుకుంటారని అర్థం. ఇందులో ముఖ్యమైనది స్కిమటా. స్కిమటా అంటే వ్యక్తి నూతన పరిస్థితులతో సర్దుబాటు చేసుకోవడానికి ఉపయోగించే సంజ్ఞానాత్మక ప్రవర్తన నమూనానే స్కిమటా అంటారు. అంటే శిశువు పుట్టినప్పటి నుండి పరిసరాలతో జరిగే ప్రతిచర్యల వల్ల వచ్చే ప్రతి అనుభవాన్ని స్కిమటా రూపంలో భద్రపరుచుకుంటాడు. ఎగ్జాంపుల్ స్కిమటాకు చూద్దాం. ఒకటి చూడడం కానీ, పట్టుకోవడం, పాలు తాగడం, తన్నడం, పెదాలు తాకిన ప్రతి వస్తువును పీల్చే ప్రయత్నం చేయడం. అంటే ఇక్కడ స్కిమటా అనగా శిశువు తల్లి గర్భం నుండి బయటకి వచ్చినప్పుడు నూతన పరిస్థితులకు అనుకూలంగా సర్దుబాటు చేసుకోవడం అని అర్థం. ఇక్కడ శిశువు తన మానసిక సామర్థ్యాలను ఉపయోగించి కృత్యాలను చేస్తాడు. కృత్యాలు చేయగల ఈ మానసిక సామర్థ్యాన్ని పియాజే ఆపరేషన్స్ అని అన్నాడు. ఆపరేషన్స్ అంటే ప్రచాలకాలు అని పిలవడం అనేది జరిగింది. ఇందులో సాంశీకరణం గురించి తెలుసుకుందాం. సాంశీకరణం దీన్నే స్వయస్థీకరణం లేదా విలీనం అని కూడా అంటారు. అంటే ఏదైనా కొత్త అనుభవం శిశువు పొందినప్పుడు అతడు అంతకుముందు పొందిన అనుభవంతో పోల్చి చూసుకోవడం అని అర్థం. అనగా ఇక్కడ పరిసరాలకు తనకు అనుగుణంగా మలుచుకుంటాడు. మొత్తంగా పోలిక ఆధారంగా పిలవడమే సాంశీకరణం. ఎగ్జాంపుల్ ఒకసారి చూద్దాం. ఇక్కడ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఫస్ట్ వన్, నక్కను చూసిన విద్యార్థి ఇంతకుముందు కుక్కను చూడటంతో దానికి కూడా నాలుగు కాళ్ళు ఉండటం వల్ల అదే పేరుతో పిలవడం. అంటే ఇక్కడ చూడండి, నక్కను కుక్కను చూడడం జరుగుతుంది. ఇక్కడ నక్కకు నాలుగు కాళ్ళు ఉన్నాయి, అదేవిధంగా కుక్కకు నాలుగు కాళ్ళు ఉన్నాయి. ఈ నక్కకు నాలుగు కాళ్ళు ఉండడం వల్ల నక్కను చూసిన విద్యార్థి ఇంతకుముందు కుక్కను చూడడంతో అదే పేరుతోటి పిలుస్తున్నాడని అర్థం. అదేవిధంగా సెకండ్ వన్ చూడండి, గుర్రాన్ని చూసిన విద్యార్థి ఇంతకుముందు గాడిదను చూడటంతో అదే పేరుతో పిలవడం. ఇక్కడ గుర్రానికి కూడా నాలుగు కాళ్ళు ఉన్నాయి, అదేవిధంగా గాడిదకు కూడా నాలుగు కాళ్ళు ఉన్నాయి. దీని వలన గుర్రాన్ని చూసిన విద్యార్థి అంతకుముందు గాడిదకు కూడా నాలుగు కాళ్ళు ఉండటంతో ఇది కూడా గాడిదనే అని గుర్రాన్ని అనుకోవడం అనేది జరుగుతుంది. దీనే సాంశీకరణం అంటారు.
నెక్స్ట్ వచ్చేసి అనుగుణ్యం లేదా సానుకూలత. అంటే వ్యక్తి కొత్త సమాచారాన్ని నేర్చుకున్నట్టుకు తనలో ఉన్న గతంలో ఏర్పడిన సంజ్ఞానాత్మక నిర్మాణాలను మార్చుకొనిన దానినే అనుగుణ్యం అంటారు. అంటే ప్రస్తుత ఆలోచన విధానం పరిసరాలను పూర్తిగా గ్రహించుటకు సరిపోదని తెలుసుకొని తనలో ఉన్న ఆలోచనలను మార్చుకోవడం అని అర్థం. అంటే పరిసరాలకు తగ్గట్టుగా తనను తాను మార్చుకోవడం. దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్ ఒకటి చూద్దాం. ఉదాహరణ చూడండి. ఇక్కడ నక్కను చూసి కుక్క అనుకున్న పిల్లవాడు దాని ఆకారం, రంగు, పరిమాణం, ధ్వని వంటి వాటిలో తేడాను గుర్తించి మరొక జంతువుగా గుర్తిస్తాడు. అంటే పోలికల ఆధారంగా కాకుండా తేడా ఆధారంగా జంతువులను గుర్తిస్తాడు. అంటే ఇక్కడ చూడండి, నక్క మరియు కుక్కను వారింటిని గమనించి వాటి యొక్క ఆకారం, వాటి యొక్క ధ్వని, అది ఏ విధంగా ఉన్నది, దాని యొక్క రంగు ఏంటి, దాని యొక్క పరిమాణం ఏంటి అని వాటన్నిటి గురించి ఆలోచించి వాటి మధ్య పోలికల ఆధారంగా జంతువులను అనేది గుర్తించడం అనేది జరుగుతుంది. దీనినే అనుగుణ్యం అని అంటారు. అంటే ఇక్కడ సాంశీకరణంలో వాటి యొక్క పరిమాణాన్ని మాత్రమే చూసి దానికి నాలుగు కాళ్ళు ఉన్నాయి, దీనికి కూడా నాలుగు కాళ్ళు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ చూసింది ఇంతకుముందు చూసిన దాని లెక్కన ఉంది కాబట్టి ఆ ఇంతకుముందు చూసిందే ఫస్ట్ది అని అనుకోవడం. ఇక్కడ అనుగుణ్యంలోకి వచ్చేసి ఏంటంటే వాటి యొక్క రంగు, ఆకారం, పరిమాణం, ధ్వని వంటి వాటిని గుర్తించి వాటి మధ్య తేడా ఆధారంగా అనుగుణ్యంలో ఏర్పడటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి సమతుల్యత. సమతుల్యత అంటే పిల్లలు ప్రస్తుతం ఉన్న స్కీమటాను ఆధారంగా చేసుకొని కొత్త సంఘటనలను సునాయాసంగా వివరించడమే సమతాస్థితి లేదా సమతుల్యత అంటారు. అంటే ఇక్కడ శిశువు తన మనస్సులోని ఆలోచన పరిసరాలలో వాస్తవంగా ఉన్న అనుభవాల మధ్య వ్యత్యాసం ఏర్పడినప్పుడు అసమతుల్యత అనేది ఏర్పడటం జరుగుతుంది. ఇక్కడ సమతుల్యత అదేవిధంగా అసమతుల్యత మధ్య ముందుకు వెనక్కి వెళ్ళే ప్రక్రియను వివరించుటకు పియాజే ఈక్విలిబ్రేషన్ అంటే సమతుల్యత అనే పదాన్ని ఉపయోగించడం అనేది జరిగింది. అనగా సాంశీకరణము మరియు అనుగుణ్యతల మధ్య జరిగే ప్రతిచర్య అని అర్థం.
నెక్స్ట్ వచ్చేసి సంశ్లేషణం. అంటే కొత్త పరిస్థితులను అర్థం చేసుకొని విషయాలను అవగాహన చేసుకోవడమే సంశ్లేషణం. అదేవిధంగా వ్యవస్థీకరణం. వ్యవస్థీకరణం అంటే ఒక విషయంపై చక్కటి జ్ఞాన ప్రవర్తన పొందడమే వ్యవస్థీకరణం. అంటే ఇక్కడ ఏ జంతువులు ఎలా ఉన్నాయి, ఎందుకోసం అలా పనిచేస్తున్నాయి, వాటి లక్షణాలు, స్వరం, తీసుకునే ఆహారం లాంటి లక్షణాల మధ్య తేడాను తెలుసుకొని ఇతర జంతువులతో పోల్చుకునే స్పష్టతను పొందుతాడు. ఎగ్జాంపుల్, పుట్టిన శిశువులు మొదట దేనికదే స్వతంత్రంగా పనిచేసే పీల్చడం, చూడటం, పట్టుకోవడం లాంటి ప్రతిస్పందనలు తర్వాత విడివిడిగా కాకుండా సమన్వయంతో ఒకేసారి పనిచేసే ఉన్నత క్రమ వ్యవస్థగా రూపొందుతాయి. పియాజె సంజ్ఞానాత్మక వికాసంలో నాలుగు దశల గురించి వివరించడం అనేది జరిగింది. వాటి గురించి మనం నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.